సుబ్బారెడ్డి గారిని మబ్బు చింతలపల్లెలో చూసాం మేము. కొన్ని ప్రజా సంఘాలతో పాటు అక్కడ యురేనియం మైనింగ్ని వ్యతిరేకిస్తూ మేము పల్లెలన్నీ తిరిగినాము, కొన్ని మీటింగ్లు కండక్ట్ చేశాము. అక్కడ యురేనియం మైనింగ్ జరపాలా వద్దా, ప్రజల అభిప్రాయాలు సేకరించడానికి ఒక పబ్లిక్ హియరింగ్ ఏర్పాటు చేశారు, ప్రజాభిప్రాయ సేకరణ. ఈ ప్రజాభిప్రాయ సేకరణ ఆ సభలో ఎవరు మాట్లాడతారు, ఆ ఊర్ల నుంచి అసలు మాట్లాడే పరిస్థితి ఉందా లేదా, ఎందుకంటే అదంతా రాజశేఖర రెడ్డి ఏరియా, ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి ఉన్నాడు, స్థానికంగా రాజకీయాలు చూసుకుంటూ వివేకానంద రెడ్డి ఉన్నాడు. వాళ్ళను వాళ్ళను కాదనే పరిస్థితి ఆ ఊర్లలో లేదు. ఇప్పటికీ వాళ్ళ కుటుంబం అజమాయిషి కిందనే ఈ ప్రాంతం అంతా ఉంది, మనకు ఆ విషయం తెలుసు. అయితే సరే, మనము బయట నుంచి దాన్ని వ్యతిరేకిస్తున్నాము, దానివల్ల ఎన్ని నష్టాలు వస్తాయో ప్రజలకి చెప్తున్నాం, కానీ స్థానికంగా ప్రజలు మాట్లాడే పరిస్థితి ఉందా అని ఒక పెద్ద ప్రశ్న. అప్పుడు ఆ ఊర్లలో ఆ ఐదారు పల్లెలో మాకు మబ్బులు మబ్బు చింతల పల్లెలో కనపడింది సుబ్బారెడ్డి గారు. మేము వాళ్ళింటికే వెళ్ళాము చాలాసార్లు, ఆ పల్లెలకి వెళ్తున్నప్పుడు వాళ్ళింటికే పోయినాము. భోజనము తిండి తిప్పలు చాలా వరకు అక్కడే. ఆ దానికి దగ్గరలోనే ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. అవన్నీ గుర్తొస్తున్నాయి. జయశ్రీ గారు ఉన్నారు అప్పుడు, ఆ ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతున్నప్పుడు బాలగోపాల్ ఉన్నారు. ఇంతవరకు గడిచిన కొన్ని దశాబ్దాలలో ఎప్పుడూ రానంత వ్యతిరేకత రాజశేఖర రెడ్డి కుటుంబం మీద అప్పుడు వచ్చింది. మామూలుగా ప్రజల్లో పెత్తందారులకు వ్యతిరేకంగా ఎక్కడో ఒక చోట నిరసన ఉంటుంది, అది ఎక్కడో లోపల గూడు కట్టుకొని ఉంటుంది. బయటికి చెప్పడానికి మాట్లాడడానికి ధైర్యం సరిపోదు, ఏం మాట్లాడితే ఏమొస్తుందో అని భయపడుతుంటారు. ఎవరో ఒకరు ముందుకు పడితే అప్పుడు జనమందరూ మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. అట్లా మా అట్లా ముందుకు పడిన కొంతమందిలో ఈయన ఒకరు, సుబ్బారెడ్డి గారు ఒకరు. వందలాది మంది వేలాది మంది ప్రజలు ఉండడం ఒక ఎత్తు అయితే, ఒక ఊర్లో ఒక కమ్యూనిస్టు ఉండడం ఒక ఎత్తు. ఒక కమ్యూనిస్టు ప్రజలతో ఉండే కమ్యూనిస్టు ఏం చేయగలరు అనేది మేము ఇప్పుడు చూసాము.
రాష్ట్రంలో తిరుగులేని నాయకులుగా పులివెందుల ప్రాంతంలో కొన్ని తరాల పాటు తిరుగులేని అజమాయిషీ చేస్తున్న పెత్తందారుల మీద కనీసం కొన్ని వందల మంది వ్యతిరేకంగా మాట్లాడారు, ప్లేకార్డులు తీసుకొని వచ్చినారు, మాకు ఈ యురేనియం ఫ్యాక్టరీ వద్దు, దీనివల్ల చాలా నష్టం జరుగుతుందని చెప్పారు. సరే, ఆ పబ్లిక్ హియరింగ్ని బైపాస్ చేస్తూ బయట నుంచి వాళ్ళ మనుషుల్ని తీసుకొని వచ్చి, వాళ్ళ గూండాలను తీసుకొని వచ్చి అదంతా రసాభాసా చేసేసి అక్కడ ప్రజల నిజమైన అభిప్రాయాన్ని బయటికి రానియకుండా చేసి మొత్తం మీద యురేనియం ఫ్యాక్టరీ వచ్చింది. అది మీకు అందరికీ తెలుసు, ఆ తర్వాత జరిగిందంతా మీకు అందరికీ తెలుసు. కానీ ఒక బలమైన గొంతు బయటికి వెళ్ళింది. అదే సమయంలో పైకి ప్రజానాయకులుగా కనిపిస్తున్న వాళ్ళు తరతరాల నుంచి ఏ ప్రజల అండదండలతోనైతే నాయకులుగా ఎదిగిన వాళ్ళు నిజంగా ప్రజలకు ఏం చేస్తారు, వాళ్లకు ఆశ్రయం కల్పించి వాళ్ళ నాయకత్వ స్థానాల్లోకి తీసుకొని వచ్చి వాళ్ళకు ఓట్లు వేసి వాళ్ళు చెప్పిన వాళ్ళ వెంట తిరిగి వాళ్ళ అనుచరులుగా జీవితాలు కుటుంబాలు త్యాగం చేసిన చాలా కుటుంబాలు అక్కడ ఉన్నాయి. అంటే రాజశేఖర రెడ్డి కుటుంబం పంచగాసుకొని బతికే చాలామంది ఆ చుట్టుపక్కల పల్లెల్లో ఉన్నారు. ఇవన్నీ వాళ్ళ ఊర్లు, వాళ్ళు ఎదిగొచ్చిన ఊర్లు అవన్నీ. వాళ్ళు ఎదిగొచ్చిన ఊర్లని నాశనం చేయడానికి వాళ్ళు వెనకాడలేదు యురేనియం ఫ్యాక్టరీ పెట్టి. అంటే ప్రజానాయకులుగా చెప్పుకునే వాళ్ళు ఎట్లున్నారు, నిజమైన ప్రజానాయకులు కమ్యూనిస్టులు ఎట్లా ఉంటారు అని చెప్పడానికి మనకు ఒక ఉదాహరణ. ఓడిపోయినప్పటికీ అక్కడ ఒక ప్రజా పోరాటం జరిగింది. అట్లాంటి నిజానికి అట్లాంటి ఎన్నో జరగాల్సిన అవసరం ఉంది. ఒక నలభై యాభై ఏళ్ల క్రితము బహుశా ఈ ఊర్లన్నీ కూడా, ఈ ప్రాంతం అంతా కూడా కమ్యూనిస్టు రాజకీయాల ప్రభావంతో ఉండేవి. ఆ తర్వాత చాలా అంటే కాల కాలక్రమంలో వచ్చిన చాలా మార్పులకు ఈ పల్లెలు కూడా లోనయ్యాయి. మొత్తం పెత్తందారుల ఆధిపత్యం కిందికి రాయలసీమ, మొత్తంగా రాయలసీమ పెత్తందారుల ఆజమాయిషి కిందికి రాకముందు కమ్యూనిస్టు పార్టీ ప్రభావం ఎట్లా ఉండేదో కనీసం ఇప్పుడు జీవించి ఉన్న పెద్ద తరం వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తారు, పాత తరం వాళ్ళు చెప్తారు కమ్యూనిస్టు ప్రభావం ఉంటే ఎట్లా ఉంటుంది అనేసి. అయితే ఇప్పుడు మనం కమ్యూనిస్టు రాజకీయాల గురించి మాట్లాడుతున్నాము అని అంటే అర్థం అదేదో గతించిన కాలం గురించి పాత జ్ఞాపకాలను నెమరేసుకోవడం మాత్రమే కాదు. పెట్టుబడిదారు సమాజం నిలదొక్కుకోవడానికి కనీసం కొన్ని వందల సంవత్సరాలు పట్టింది. అంటే రాచరికం మీద, రాజుల మీద పోరాటం చేసి పెట్టుబడిదారీ వ్యవస్థ రావడానికి మామూలు మాటల్లో చెప్పాలంటే ఇంతకుముందు రాజులు ఉండేవాళ్ళు, సంస్థానాలు ఉండేవి. ఇప్పుడు ఒక పార్లమెంట్ ఉంది, ఇప్పుడు ఒక పార్లమెంటరీ ప్రజాస్వామ్య పద్ధతి ఒకటి ఉంది. ఈ రాజులు, జమీందారులు, రాచరికాలు పోయి ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్లమెంటు అనే ఒక అందరూ ఓటు వేయగలిగే ఒక పద్ధతి, ఒక పార్లమెంటరీ ప్రజాస్వామ్య పద్ధతి రావడానికి కొన్ని వందల సంవత్సరాలు పట్టింది. పెట్టుబడిదారీ సమాజానికి అంతా కలిపి నూట యాభై రెండు వందల సంవత్సరాల వయసు లేదు ఇంకా. కాబట్టి కమ్యూనిస్టులు ఒకసారి ఓడిపోయినా, రెండుసార్లు ఓడిపోయినా, మూడు సార్లు ఓడిపోయినా అంతిమ విజయం కమ్యూనిస్టులదే. ఈ అంతిమ విజయం సాధించే లోపు చాలా ఒడిదుడుకులు ఉంటాయి. ఈ ఒడిదుడుకులు అన్నిట్లోనూ ఎందుకనంటే ప్రజల మీద నమ్మకం ఉండేది, సంఘటిత శక్తి, ప్రజల సంఘటిత శక్తి అంటే జనం అందరూ కలిస్తే ఎంత పెద్ద నాయకుడినైనా ఎంత పెద్ద శక్తినైనా ఓడించగలరు అనే సూత్రం, పోరాట సూత్రం తెలిసింది కమ్యూనిస్టులకి. అప్పటి వరకు మహానుభావులు మాత్రమే, వీరులు మాత్రమే చరిత్రను నిర్మిస్తారు అని అనుకునేవాళ్ళు. మనం చరిత్రలో చాలామంది వీరుల గురించి చదువుకుంటూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. చాలామంది రాజులు, కృష్ణదేవరాజని, ఆ రాజని, ఈ రాజని, చాలామంది రాజుల గురించి చాలా గొప్పగా చెప్తారు. కానీ అసలైన చరిత్రని నిర్మించేది సామాన్య ప్రజలు. సామాన్య ప్రజలు తలుచుకుంటే ఎంత పెద్ద రాజులైనా, ఎంత పెద్ద సంస్థానాలైనా, ఎంత పెద్ద సామ్రాజ్యాలైనా కుప్పకూలిపోతాయి. ఈ వాస్తవాన్ని చెప్పింది కమ్యూనిజం. మార్క్స్ ప్రజలే చరిత్ర నిర్మాతలు, కార్మిక వర్గం చేతిలోనే రేపటి సమాజం నిర్మాణం అవుతుంది. రేపటి సమాజం ఎట్లా ఉండబోతోంది అని అంటే మనుషులందరూ సమానంగా ఉండే సమాజం రాబోతుంది, ఒక హేతుబద్ధమైన సమాజం రాబోతుంది. అంటే మనిషి మనిషి గురించి ఆలోచించే ఒక సమాజము, మనిషి మనిషి తోడుగా ఉండే ఒక సమాజము. ఈ సమాజాన్ని నిర్మించేది మహానుభావులు కాదు, రాజులు కాదు, వీరులు కాదు. ఈ సమాజాన్ని ప్రజలు నిర్మిస్తారు. అయితే ప్రజలు ఇట్లాంటి సమాజాన్ని నిర్మించడానికి, ఇట్లాంటి వర్గ పోరాటంలో ప్రజలు భాగస్వామ్యం కావడానికి కమ్యూనిస్ట్ పార్టీ ఒకటి ఉండాలి. కమ్యూనిస్ట్ ఆ కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలతో మమేకమైపోవాలి. ప్రజల్లో నీళ్లల్లో చేపల్లాగా జనంలో కలిసిపోయి జనాన్ని, సామాన్యంగా ఉండే జమ జనాన్ని ఒక శక్తిగా, ఒక సంఘటిత శక్తిగా నిర్మించే బలం కమ్యూనిస్ట్ పార్టీకి ఉంటుంది. అట్లాంటి పోరాటాలు ఈ ప్రాంతాలు కూడా చాలా చూశాయి. అట్లాంటి పోరాటాలు అట్లాంటి పోరాటాల్ని అంటే మనము సుబ్బారెడ్డి గారిని కానీ ఇంకో కమ్యూనిస్ట్ ఏ కమ్యూనిస్ట్ నాయకుడినైనా స్మరించుకునేటప్పుడు వాళ్ళు ఈ సమాజానికి వాళ్ళు చేసిన త్యాగము, వాళ్ళు చేసిన పోరాటాల్ని గుర్తు తెచ్చుకోవడం మాత్రమే కాదు, వాళ్ళు నమ్మిన సిద్ధాంతాన్ని కూడా మనము మననం చేసుకోవాలి. అది ఎందుకు ఇప్పటికీ రిలవెంట్గా ఉంది అంటే ఈ కాలానికి కానీ భవిష్యత్తు కాలానికి కానీ ఒక కొత్త సమాజాన్ని నిర్మించడానికి ఎప్పటికీ ఆ సిద్ధాంతం ఉపయోగపడుతుంది, ఇప్పటికీ అది సమకాలీనమైనదే. మామూలుగా కమ్యూనిజం గురించి చెప్పేటప్పుడు ఏమంటారంటే, ఎప్పుడో పాత రోజుల్లో కమ్యూనిస్టులు ఉండేవాళ్ళు, ఆ కమ్యూనిస్ట్ సిద్ధాంతం ఫెయిల్ అయిపోయింది అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు, ఇప్పుడంతా ఏమీ లేదు, అంతా అయిపోయింది, అదేదో పాతకాలానికి సంబంధించింది అని. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడ ప్రజల ఆందోళన ఉన్నా, ఎక్కడ ప్రజల బాధలున్నా, ఎక్కడ ప్రజా పోరాటాలున్నా, అది చిన్న స్థాయిలో కావచ్చు, పెద్ద స్థాయిలో కావచ్చు. ఈరోజు మీరు ఒక ప్రభుత్వ ఆఫీసు ముందు ఒక డిమాండ్ చేస్తూ నిరసన తెలియజేయవచ్చు, అదొక పోరాట రూపం కావచ్చు. ఇంకో చోట ఎక్కడో నిరాహార దీక్ష చేయొచ్చు, జైల్లో ఖైదీలు నిరాహార దీక్ష చేయొచ్చు, పోలీస్ స్టేషన్లో నిరసన తెలపచ్చు, ఇంకెక్కడైనా ఏదో ఒక డిమాండ్తో పోరాటం చేయొచ్చు. ఈ పోరాటాలు ఉన్నంత వరకు కమ్యూనిజం ఉంటుంది. ఈ పోరాటాలు ఒడిదుడు, ఇది నల్లేరు మీద నడకలాగా సాగే పోరాటాలు కావివి. ఒకరోజు చాలా ఉధృతంగా కనిపించినవి రేపు సన్నగిల్లిపోవచ్చు, మళ్ళీ రాజుకుంటాయి అవి. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే, ఇటీవలి కాలంలో ఢిల్లీ శివార్లలో మనం చూసిన రైతుల ఉద్యమం. నిజానికి అక్కడ పంజాబ్, హర్యానా నుంచి వచ్చిన రైతులు అంతకుముందు ఈ రాజకీయాల గురించి లేదా ఈ సిద్ధాంతాల గురించి పెద్దగా తెలిసిన వాళ్ళు కాదు. ఇంకా చెప్పాలంటే హర్యానా నుంచి వచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది బీజేపీతో ఉండేవాళ్ళు, ఆర్ఎస్ఎస్తో ఉండేవాళ్ళు, మత ఘర్షణల్లో పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్ రెచ్చగొడితే పోయి ముస్లింల ఇళ్ళ మీద దాడులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఒక సందర్భంలో వాస్తవం తెలుసుకొని ప్రజలుగా మాకు, రైతులుగా మాకు ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఏం చేస్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయి, ప్రజల సమస్యలు ఎక్కడున్నాయి, అవి మతంలో ఉన్నాయా, మనకు శత్రువులు నిజమైన శత్రువులు ఎవరు, హిందువులకి ముస్లింలు శత్రువులా, లేదంటే ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ, మన నిజమైన శత్రువులు ఎవరు అని ఏదో ఒక సందర్భంలో తెలుసుకున్నప్పుడు ఈరోజు పాలక పక్షం వైపు ఉన్నవాళ్ళు, ఈరోజు బీజేపీతో ఉన్నవాళ్ళు, ఆర్ఎస్ఎస్తో ఉన్నవాళ్ళు రేపు వాళ్లే ఉద్యమాల్లోకి వస్తారు. అంటే మనకిప్పుడు మన దగ్గర ఉన్న మనుషులంతా, మన దగ్గర ఉన్న ప్రజలంతా ఏ జగన్మోహన్ రెడ్డి వెంటనో, ఇంకో రెడ్డి వెంటనో, ఇంకొక పెత్తందారు వెంటనో తిరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అది వాస్తవం కూడా. కానీ నిజానిజాలు కళ్ళ ముందుకు వచ్చినప్పుడు, వాస్తవాలు తెలుసుకున్నప్పుడు, పోరాటం తప్ప వేరే మార్గం లేదు అని వాళ్ళు గుర్తించినప్పుడు తప్పకుండా వాళ్ళు ఉద్యమాల్లోకి వస్తారు. దానికి ఉదాహరణ మీరందరూ కూడా టీవీల్లో చూసుంటారు. సంవత్సరం రోజులు ఢిల్లీ శివార్లలో అన్ని రకాల ఒత్తిళ్లకు తట్టుకొని, మైనస్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత టెంపరేచర్ తట్టుకొని, ఎర్రటి ఎండల్ని అట్లాగే చలిని తట్టుకొని వాళ్ళు ఎన్ని రోజులు అక్కడ పోరాటం చేశారో మనం చూసాం మన కళ్ళ ముందు. అందరూ రైతులే, మీలాంటి రైతులే. బహుశా వాళ్ళల్లో కొంత ధనిక రైతులు కూడా ఉండొచ్చు. ముప్పై నలభై ఎకరాల లేదా యాభై అరవై ఎకరాల పొలం ఉండే రైతులు కూడా ఉండొచ్చు. కానీ వాళ్ళకు కూడా ఎట్లాంటి సమస్యలు ఉంటాయి. రాయలసీమలో అయితే ఇరవై ముప్పై ఎకరాల పొలం ఉన్నా కూడా పెద్ద రైతు కిందికి లెక్క కాదు. అంటే ఇక్కడ ఎంత పొలం ఉంటే అంత ఎక్కువ అప్పుల పాలు కావాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితి రాయలసీమ రైతులకు ఉంది. ఇట్లాంటి ఒక స్థితి అంటే స్థానిక అంటే ప్రతి ప్రాంతంలో సమస్యలు వేరు కావచ్చు, కానీ మొత్తంగా రైతులకు ఉండే సమస్యలు, ఈరోజు మార్కెట్తో ఎదుర్కొంటున్న సమస్య, పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకపోవడం అనే సమస్య, సరైన మార్కెట్ సౌకర్యాలు లేకపోవడం, ధాన్యాన్ని నిల్వ చేసే సౌకర్యం లేకపోవడం, ఇట్లా సాధారణంగా ఉండే రైతుల సమస్యల్ని పెద్ద ఎత్తున దేశమంతా తిరిగి చూసేలా చూసేలాగా వాళ్ళు లక్షలాది మంది అక్కడ నిరసన తెలిపారు. ఈ ఉద్యమాన్నంతా నడిపింది ఎవరు? కనీసం ఇరవై ముప్పై కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి అక్కడ. మామూలుగా మనము ఈ కమ్యూనిస్టులందరూ చెట్టుకొకరు పుట్టకొకరుగా చెల్లా చెదరైపోయినారు. వంద ఈ కమ్యూనిస్టులు అందరూ ఎప్పుడు ఒక ఎప్పుడు ఒకటైతారు, వాళ్ళల్లో వాళ్ళకే ఐక్యత లేదు, ఇంకా వీళ్ళేం పోరాటాలు చేస్తారని ఎగతాళి చేస్తూ ఉంటారు. దానికి కూడా సమాధానము మనం ఢిల్లీ రైతుల ఉద్యమంలో మనం చూస్తాం. అంటే సిపిఐ పార్టీ నుంచి సిపిఐఎంఎల్ పార్టీల దాకా అన్ని పార్టీలు కలిసి కనీసం రెండు వందల సంఘాలు కలిసి అంత పెద్ద ఉద్యమాన్ని నడిపాయి. అవి రైతుల రైతాంగ సంక్షోభం గురించి మిత్రులు మాట్లాడతారు కాబట్టి నేను దాన్ని ప్రస్తావించి వదిలేస్తాను. అంటే అర్థము ఈరోజు కాకపోయినా రేపు లేదా వర్తమానంలోనైనా సమస్యలకి పరిష్కారం ఎక్కడుంటుంది అని అంటే ఉద్యమాలలో ఉంటుంది. కమ్యూనిస్టులే ఆ ఉద్యమాలని లీడ్ చేస్తారు. ఇది సజీవంగా ఉంటుంది. అయితే ఈ సజీవంగా ఉండేదాన్ని, ఈ నిప్పుని ఆరిపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. సుబ్బారెడ్డి, కామ్రేడ్ సుబ్బారెడ్డి కానీ కామ్రేడ్ సూర్యనారాయణ రెడ్డి కానీ ఈ కుటుంబాన్ని చూస్తే కనీసం మూడు తరాలు మూడు తరాలు అనుకుంటాను.
నాలుగో తరం కూడా వచ్చింది, కమ్యూనిస్టు ఉద్యమంలో ఉన్నారు. అంటే ఇప్పుడు మనము జోహార్లు అర్పించిన సుబ్బారెడ్డి గారి తండ్రి దగ్గర నుంచి వీళ్ళు కమ్యూనిస్టు రాజకీయాలతో ఉన్నారు. ఒక కమ్యూనిస్టుగా జీవించడం అంటే ఏంటో, ఒక కమ్యూనిస్టు కుటుంబంలో ఉండడం అంటే ఏంటో, ఆ సంస్కృతి ఎట్లా ఉంటుందో, ఆ విలువలు ఎట్లా ఉంటాయో బహుశా మనము ఈ కుటుంబాన్ని చూసి చాలా నేర్చుకోవచ్చు. చాలామంది కమ్యూనిస్టులు అయిన వాళ్ళు, కమ్యూనిస్టులు కాని వాళ్ళు కూడా అసలు మానవ సమాజమే ఒక పెద్ద సంక్షోభంలో పడిపోయింది అని బాధపడుతూ ఉంటారు. మనుషులకి విలువలు లేకుండా అయిపోయినాయి, ఎక్కడ చూసినా స్వార్థం ఉంది, ఎవరికి వాళ్ళే అయిపోతున్నారు, కనీసం తల్లిదండ్రులను పట్టించుకొని ఒక పరిస్థితి ఉంది, ఎవరికి వాళ్ళుగా అయిపోతున్నారు, ఏమైపోతుంది సమాజం అని బాధపడుతూ ఉంటారు. దానికి కూడా సమాజము, దానికి కూడా సమాధానం ఎక్కడుంది అని అంటే ఈ ప్రపంచంలో మహోన్నత మానవత్వాన్ని గురించిన గురించి చెప్పిన కమ్యూనిస్టు సిద్ధాంతంలోనే ఈ మహామానవ సంక్షోభానికి కూడా ఒక పరిష్కారం ఉంది. ఎందుకు మనిషికి మనిషి కాకుండా అయిపోతున్నాడు, లేదా మనిషి తనకు తాను మిగలకుండా ఎందుకు అయిపోతున్నాడు అని అంటే అర్థం, ఏ శక్తులు మనిషిని మానవత్వం నుంచి దూరం చేస్తున్నాయి అని అంటే చుట్టూ కమ్ముకొస్తున్న మార్కెట్, వినియోగదారి సంస్కృతి. అంటే నేను ఎంత సంపాదిస్తానో అదే నాకు ముఖ్యము, నేను ఈరోజు నా వెనక ఎంత డబ్బులు కూడబెట్టానో, నా పిల్లలకి నేను ఎంత డబ్బులు ఎంత ఆస్తి వారసత్వంగా ఇస్తానో అదే పరమావధిగా జీవిస్తున్న వాళ్ళకి ప్రత్యామ్నాయంగా కమ్యూనిస్టు విలువలు ఉన్నాయి. కానీ ప్రచారం చేయాల్సిన మనమే, ప్రచారం చేయాల్సిన కమ్యూనిస్టులే ఎక్కడో వెనకాడుతున్నారు. మన సంస్కృతి మన మహోన్నత సంస్కృతి అని ఈరోజు పరమ తిరోగమన అంటే చాలా వెనకబడిన భావాలని, పచ్చి మూఢనమ్మకాలని ప్రచారం చేసే శక్తులు ఈరోజు అధికారంలో ఉన్నాయి. బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎట్లాంటి విలువల్ని ప్రచారం చేస్తున్నారు, ఎట్లాంటి నమ్మకాల్ని వ్యాపిస్తున్నారు, ఇది సమాజాన్ని ఏ సంక్షోభంలోకి నెడుతుంది, ఎంత వెనక్కి తీసుకుపోతుంది అంటే వెనకటి సంస్కృతి అంతా గొప్పది అని వాళ్ళు చెప్తుంటారు. కానీ ఈ వెనకటి అసమాన సంస్కృతికి వ్యతిరేకంగా పోరాటం చేసింది కూడా కమ్యూనిస్టులే. మనుషులందరూ సమానం కాదు, పుట్టుకతోనే మనిషికి ఒక హోదా వస్తుంది అని హైందవ ధర్మం చెప్తుంది, మనుధర్మం చెప్తుంది. పుట్టుకతోనే ఫలానా వాళ్ళు గొప్ప, ఫలానా కులం గొప్ప, ఫలానా కులం తక్కువ అని. పుట్టుకతోనే అంటే మగవాళ్ళు ఎక్కువ, ఆడవాళ్ళు తక్కువ, వీళ్ళు ఈ పని చేయాలి, ఈ కులం వాళ్ళు ఈ పని చేయాలి, మగవాళ్ళు ఈ పని చేయాలి, ఆడవాళ్ళు ఈ పని చేయాలి, ఇది మన సంస్కృతి, ఇట్లాంటి బట్టలు కట్టాలి, ఇట్లాంటి ఆచారాలు పాటించాలి, ఇది మన సంస్కృతి అని ప్రచారం చేస్తున్నారు.
ఈ సం దీనికి వ్యతిరేకంగా మనుషులందరూ సమానమే అంటే ప్రతి మనిషికి పని చేయడానికి కాళ్ళు చేతులు ఉంటాయి, జంతువుల కన్నా భిన్నంగా మనకి ఆలోచించే మెదడు ఉంటుంది. ఈ ఆలోచించే మెదడు మనల్ని ఒక ఉన్నతమైన సమాజాన్ని నిర్మించుకునే దిశగా మనల్ని తీసుకుపోతుంది. దాన్ని పక్కన పెట్టి పరమ అమానవీయ సంస్కృతిని వాళ్ళు ప్రచారం చేస్తుంటే ఇది గొప్పది అని మనం చెప్తుంటే వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటే మనము మన చుట్టుపక్కల మన ప్రాంతాలలో ఎన్నో పోరాటాలు నడిపి మనుషుల్ని మనుషులుగా గుర్తింపజేసిన కమ్యూనిస్టు పార్టీ మాత్రం తన చరిత్ర గురించి చెప్పుకోలేకపోతుంది. అంటే చరిత్రలో ఎంతో పనిచేసిన కమ్యూనిస్టులు వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. ఏ పని చేయని వాళ్ళు అంతా మాదే అని చెప్పుకుంటున్నారు. ఉదాహరణకి స్వాతంత్ర పోరాటంలో కనీసము ఒక చిన్న పాత్ర కూడా లేని ఆర్ఎస్ఎస్ ఈరోజు మేము దేశభక్తులమని చెప్పుకుంటుంది, మేమే దేశభక్తులమని చెప్పుకుంటుంది. బ్రిటిష్ వాళ్ళకి లొంగిపోయిన వాళ్ళు వాళ్ళు. కానీ ఎన్నో పోరాటాలు త్యాగాలు చేసిన కమ్యూనిస్టులు మాత్రం దాని గురించి చెప్పుకోలేకపోతున్నారు. చాలాసార్లు మా గురించి మేము చెప్పుకుంటే మా గురించి మేము చెప్పుకుంటే ఎట్లా ఉంటుంది, బాగుంటుందేమో లేని మోమాటం కూడా ఉంటుంది. కానీ మనము మన చరిత్ర గురించి, మన పోరాటాల గురించి, కమ్యూనిస్టు విలువలు సంస్కృతి ఎట్లా ఉంటుందో చాలా మాట్లాడాల్సిన అవసరం ఉంది, ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ తరం పోతే వచ్చే తరానికి, మళ్ళీ వచ్చే తరానికి కూడా కమ్యూనిస్టు సంస్కృతి ఏమిటి, కమ్యూనిస్టు విలువలు ఏంటి అనేది మనం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకి ప్రతి కుటుంబంలోనూ జనన మరణాలు సహజం, చావడము బతకడము సహజం. కానీ మనం మరణాన్ని, ఒక మరణాన్ని, ఒక జీవితాన్ని, ఒక మరణాన్ని మనం ఎట్లా చూస్తాము? ఒక కమ్యూనిస్టు జీవితాన్ని, మనిషి జీవితాన్ని ఎట్లా చూస్తారు, మరణాన్ని ఎట్లా చూస్తారు? మనిషి చచ్చిపోతే దాని చుట్టూ ఎన్ని కర్మకాండలు ఉంటాయి, ఎన్ని ఆచారాలు ఉంటాయి, ఎన్ని సంప్రదాయాలు ఉంటాయి. ఇవన్నీ మనుషుల్ని దూరం చేసేవి, మనుషుల్ని కలిపేవి కాదు, లేనిపోని భయాల్ని సృష్టించేవి, ధైర్యాన్ని ఇచ్చేవి కాదు. ఒక మనిషి జీవించిన కాలం గురించి మనం మాట్లాడుకుంటున్నామనంటే, ఒక మనిషి చనిపోయిన తర్వాత మనము ఆయన స్ఫూర్తిని మనం మాట్లాడుకుంటున్నామంటే అది మనకు చాలా ధైర్యాన్ని ఇవ్వాలి, మనలో చాలా స్ఫూర్తిని నింపాలి. కాబట్టి కమ్యూనిస్టు సంస్కృతి, కమ్యూనిస్టు విలువలు అని అంటే అవి సమానత్వాన్ని బోధించేవి, స్వార్థాన్ని పక్కన పెట్టి మనిషి కోసం మనిషి ఉన్నతంగా నిలబడడానికి చేసేది చేసే సంస్కృతి కమ్యూనిజంలో ఉంటుంది. మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా హేతుబద్ధంగా హేతుబద్ధంగా ఉండడము అని అంటే మనకు మనము మన తోటి మనుషులకు ఉపయోగపడడము.
వచ్చే సమాజానికి కూడా మనము ఒక ఉన్నతమైన సమాజాన్ని మనం నిర్మించుకోవడానికి కూడా అవసరమైన కల్చర్ని కమ్యూనిస్ట్ సంస్కృతి చెప్తుంది. కాబట్టి ఇట్లాంటివి మనము ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ఉన్నతమైన సంస్కృతిని, ఈ విలువలని, హేతుబద్ధతని సుబ్బారెడ్డి గారి కుటుంబం నుంచి, వీళ్ళు పాటిస్తున్న విలువల నుంచి మనం ఎంతో తీసుకోగలము. అట్లాంటి స్ఫూర్తిని ముందు తరాలకు కూడా అందించాల్సిన అవసరం ఉందని, మన పిల్లలకి మనము చదువుల గురించి అంటే ఏ సాఫ్ట్వేర్ గురించో ఇంజనీరింగ్ గురించి మాత్రమే కాదు, మనిషిగా ఎట్లా ఉండాలి అనేది కూడా మనము చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు మీ పిల్లలకి ఇంగ్లీష్ చదువుల కన్నా సమానత్వం గురించి చెప్పండి, సైన్స్ గురించి చెప్పండి, కమ్యూనిజం గురించి చెప్పండి. మీరు గర్వించే రకంగా మానవీయంగా మనుషులు తయారవుతారు. రేపు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనా, డాక్టర్ కావాలనా, లేదంటే మార్కెట్లో ఏ స ఏ స్థితిలో మన పిల్లలు ఉండాలి అని కాకుండా రేపు వాళ్ళు మనిషిగా ఎట్లా ఉండాలి, మనిషిగా ఎలా రూపొందాలి, ఈ మనిషిగా రూపొందే క్రమము కమ్యూనిజంలో ఉంది. కాబట్టి మనం దాన్ని చదవాల్సిన అవసరం ఉంది, ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది, మన పిల్లలకి అందించాల్సిన అవసరం ఉంది. ఈ స్ఫూర్తిని ఈ సభ ద్వారా, సుబ్బారెడ్డి గారిని స్మరించుకోవడం ద్వారా మనందరం ముందుకు తీసుకుపోతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you friends.